Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. Guest faculty teacher jobs కి సంబంధించి గతంలో మనం చాలా అప్డేట్స్ ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క వీడియోలో మరి ఒక జిల్లాలో ఈ యొక్క వేకెన్సీస్ కూడా ఉన్నాయి. సో మరి మీ జిల్లాలో అప్డేట్ ఇవ్వాలంటే కనుక మీరు ఏ జిల్లా వాళ్ళు, ఎక్కడి నుంచి చూస్తున్నారు వీడియోని, మీ జిల్లాకు సంబంధించి ఇలాంటి వేకెన్సీస్ మరి అప్డేట్ మన యొక్క ఛానల్లో కావాలంటే కనుక తప్పకుండా మీ యొక్క జిల్లా నేమ్ అనేది మరి కామెంట్ లో తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. తప్పకుండా మీ యొక్క జిల్లాలో ఇలాంటి వేకెన్సీస్ ఉంటే కనుక డెఫినెట్లీ వీడియో చేస్తాను. ఇక ఈ వీడియోలో చూసినట్లయితే మరి గెస్ట్ ఫ్యాకల్టీ జాబ్స్ కి సంబంధించి అవుట్ సోర్సింగ్ పద్ధతిలో TGT మరియు PGT పోస్టులు అయితే ఇక్కడ భర్తీ చేయబోతున్నారు. వీటికి అర్హత ఏమిటి, ఏ జిల్లాలో ఈ యొక్క వేకెన్సీస్ ఉన్నాయి, అదేవిధంగా మనం అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏమిటి అనేటటువంటి దాన్ని మనం ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. గెస్ట్ లెక్చరర్ పోస్టులకు దరఖాస్తుల యొక్క ఆహ్వానం అండి. సో ఇక్కడ చూసినట్లయితే బ- బజార్ హత్నూర్ అండి. సో ఈ యొక్క మండలం ఎక్కడ ఉంది అని చెప్పేసి గమనించినట్లయితే మనకు బహుశా ఆదిలాబాద్ జిల్లాలో ఉండేటటువంటి అవకాశం అయితే ఉంది. ఈ యొక్క మండలంలోని మోడల్ స్కూళ్లలో TGT హిందీ, అదేవిధంగా PGT ఇంగ్లీష్ గెస్ట్ లెక్చరర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి ప్రిన్సిపల్ ప్రేమ్ కుమార్ ఒక ప్రకటనలో అయితే తెలిపారనమాట. సో దీనికి అర్హత ఒకసారి గమనించే ప్రయత్నం చేయండి. బిఈడి పీజీ చేసిన వారు అర్హులని, ఈ నెల ఇరవై ఆరులోగా స్కూల్లో దరఖాస్తులు అందించాలని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఆ యొక్క స్కూల్లో మీరు ఈ నెల ఇరవై ఆరులోగా అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో మీకు అక్కడ బహుశా డెమో ఉంటది ఖచ్చితంగా. ఈ యొక్క పోస్టులకు సంబంధించి దాదాపుగా ఇరవై నాలుగు వేల శాలరీ అయితే డెఫినెట్లీ పర్ మంత్ అయితే మీకు అయితే రావడం జరుగుతుంది. మరి ఈ యొక్క పోస్టులకు సంబంధించి మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ చేయండి. మరి మీ జిల్లాకు సంబంధించి ఇలాంటి వేకెన్సీస్ కావాలంటే కనుక డెఫినెట్లీ మీ యొక్క జిల్లా నేమ్ అనేది కామెంట్ లో తెలియజేసే ప్రయత్నం చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.